ఏమైంది మీ తమ్ముడికి?
పచ్చిపోతూ వచ్చి
పక్షవాతం వచ్చింది. ఏం పని చేసేవారు మీరు సన్యాసిరావు?
టైలరింగ్ టైలరింగ్
టైలరింగ్ చేసేవారు. టైలరింగ్ చేసినప్పుడు డబ్బులు అవి సంపాదించారా?
చేసాం.
మరి ఊరికి మిషన్ తొక్కేవారా ఏంటి?
అంతే తాగేసి కథం చేసేవాడు.
ఆహా, వచ్చిన డబ్బులు సాయంత్రానికల్లా అప్పచెప్పేసేవారా?
మరి ఇంకా అయిపోయేవి.
ఎంత సంపాదించేవారు రోజుకి?
రోజుకి 400 500.
400-500 సంపాదించేవారు. ఇప్పుడు కష్టకాలం వచ్చింది, మీకు అనారోగ్యం వచ్చింది, మీకు పెళ్ళి అవ్వలేదా? కనీసం డబ్బులున్నా కూడా మిమ్మల్ని ఎవరినైనా చూడడానికి, ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టపడతారు. పుట్టిగా మనిషికే ఇంకొక మనిషిని పోషించాలంటే కూడా మనిషికి కష్టం వస్తుంది. భోజనం పెట్టాలా? మీకు ఏదైనా వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళాలా? డబ్బులు ఖర్చు అవుతాయా? మీ అక్కకి మీరు భారమేనా? తమ్ముడంటే అక్కకు తోడుగా ఉండాలి, తమ్ముడైనా అక్కకైనా ఆడపిల్లకి తోడుగా ఉండాలి. అటు ఫైనాన్షియల్గానన్నా స్ట్రాంగ్గానన్నా. అదే ఇది మీకు కాదు, వింటున్నా చూస్తున్న వాళ్ళందరికీ సందేశం. ఎందుకు చేసుకోలేదు పెళ్ళి? బాగానే ఉన్నారుగా, ఏమ్మా ఎందుకు చేయలేదు మీ తమ్ముడికి పెళ్ళి? అయిపోయి వదిలేసిందా వాళ్ళ ఆవిడ?
వీడే వదిలేసి పారిపోయాడు.
ఏ
రాలేదు. తర్వాత ఇంకెక్కడైనా చేసుకోమన్నా చేసుకోలేదు.
చేసుకున్నాడేమో, ఆవిడ కూడా వదిలేసి వచ్చాడేమో,
ఇలా చేసుకోలేదండి.
చేసుకోలేదు.
అబద్ధం ఆడవాళ్ళ పనే ఉంది.
మరి ఇందాక నాకు పెళ్ళి అవ్వలేదని చెప్పారు, అది అబద్ధం కాదేంటి?